Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శౌర్య పక్కా ప్లాన్తో పెళ్లి చెడగొట్టాలి అనే ఉద్దేశంతోనే ఒక సూపర్ ప్లాన్ వేస్తారు కదా. శౌర్య వాళ్ళ నాన్నగారు, రే శౌర్య, వీళ్ళ కోట్ల ఆస్తిని చూసి నువ్వు ఆశపడుతున్నావేమో, కానీ పెళ్ళయ్యాక నిన్ను పని వాళ్ళ చూస్తారు అని కావాలని మాట్లాడుతూ ఉంటారు శౌర్య వాళ్ళ నాన్నగారు. లేదు నాన్న, అంకుల్ నన్ను అలా ఏమీ చూడరు, కావాలంటే ఆయన ఇప్పుడే ఆస్తి రాసిస్తారు చూడు అని చెప్పి ఆస్తి పేపర్లు తీసుకొచ్చి నా పేరు మీద ఆస్తి రాయమని అడుగుతాడు శౌర్య. ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా, నీ పేరు మీద నేనెందుకయ్యా రాస్తాను ఆస్తి? చూడు, మా ఆస్తి మా తదనంతరమే ఉంటుంది, మా తదనంతరం కూడా నా కూతురికి దక్కుతుంది, కానీ నేను మీకెందుకు ఇస్తాను? బేబీ, ఇది చూస్తుంటే నీకు అర్థం కావట్లేదా? వీళ్ళు ఆస్తి కోసమే నాటకాలు ఆడుతున్నారు బేబీ. అప్పటి వరకు రామలక్ష్మిని ప్రేమిస్తున్నానని చెప్పి నీ ప్రాణాలు తీయడానికి వచ్చినోడు ఒక్కసారిగా నీకు సరెండర్ అయిపోయాడంటే అక్కడే నేను అర్థం చేసుకోవాల్సింది. రామ్మా వెళ్ళిపోదాం అని అంటారు అస్మిత వాళ్ళ డాడీ. డాడీ అది కాదు డాడీ, శౌర్య సర్కి నాపై ప్రేమ ఉంది, దానితోనే ఇలా మాట్లాడుతున్నారు అని అంటారు. అంతలా ప్రేమ ఉంటే ఆస్తి గురించి ఎందుకమ్మా మాట్లాడతాడు? అయినా ఇదంతా చూస్తుంటే నిన్ను ట్రాప్ చేయడానికే ఇలా చేశాడని నాకు అనిపిస్తుంది. ఇలాంటి బోడి సంబంధం దొరక్క నువ్వు చిటిక వేస్తే నీ ముందు 100 మంది నించుంటారమ్మా. అలాంటిది ఇతని కోసం నువ్వెందుకు అంతలా పాటలు పడాలి? రామ్మా బేబీ, నా మాట వినిరా అని చెప్పి ఇంకా అలా లాక్కు వెళ్తూ ఉంటారనమాట అస్మితని వాళ్ళ డాడీ. లేదు డాడ్, నేను శౌర్య సర్నే పెళ్లి చేసుకుంటాను అని అంటారు. సరే, నువ్వు వాడితో ఉంటావో లేకపోతే మమ్మల్ని నమ్ముతావో నీ ఇష్టం, ఉంటే వాడితోనే వెళ్ళిపో, నీ కాస్తిలో చిల్లి గవ్వ కూడా రాసివను, లేకపోతే మాతో వచ్చేయి, నీకు మంచి కోటీశ్వరునిచ్చి పెళ్లి చేస్తాను, ఇప్పటికైనా అర్థం చేసుకో అని చెప్పి అస్మిత వాళ్ళ మమ్మీ డాడీ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఒక్కసారిగా అస్మిత అయోమయంలో ఉంటుంది. ఇంకా అలా అస్మిత దగ్గరికి వస్తాడు శౌర్య. ఏంటి అస్మిత ఇంతలా ఆలోచిస్తున్నావేంటి అని అడుగుతారు. సార్, వాళ్ళు ఆస్తి గురించి ఏదో మాట్లాడారు కానీ నాకు అని అంటుంది. ఏ అస్మిత, ఏమైంది? అయినా నువ్వు నన్ను పెళ్ళి చేసుకోవాలని అనుకున్నావు కదా, ఇంకా నువ్వెందుకు ఆస్తి గురించి ఆలోచిస్తున్నావు? అంటే నువ్వు మీ అమ్మా నాన్నల కోసం నన్ను వదులుకోవాలనుకుంటున్నావా, లేకపోతే ఆస్తి కోసం వదులుకోవాలనుకుంటున్నావా అని అడుగుతాడు శౌర్య. సార్, మీరంటే నాకు ఇష్టమే, కానీ మీతో పెళ్ళయ్యాక లైఫ్ అని అంటుంది అస్మిత.
చూడస్మిత, కొంతమందికి కొంతమందితోనే రాసిపెట్టి ఉంటుంది. మనం ఎంతలా ఆ కర్మని మార్చాలి అనుకున్నా అది ఎప్పటికీ మారదు. ఇది దైవ సిద్ధాంతం. కాబట్టి నాకు రామలక్ష్మికి దేవుడు ఎప్పుడో ముడివేశాడు. రామలక్ష్మిని నేను మనస్ఫూర్తిగా ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను. అందుకే ప్రశాంత్తో తన పెళ్లి ఫిక్స్ అయినప్పుడు కూడా దేవుడు ఆ పెళ్లిని ఆపేలా చేసి నాకు రామలక్ష్మిని ఒక్కటయ్యే అవకాశాన్ని ఇచ్చాడు. తర్వాత నీ విషయంలో కూడా ఇన్ని అడ్డులు అవాంతరాలు వచ్చినా రామలక్ష్మి నన్ను ఇంకా ప్రేమిస్తుందని నేను గట్టిగా చెప్పగలను. ఎందుకంటే రామలక్ష్మిపై నాకున్న నమ్మకం అలాంటిది. కానీ నీకు నాపై నమ్మకం లేదు అస్మిత. నాకు ఆ విషయం తెలుసు. నువ్వు నన్ను నమ్మటం లేదు. ఒకవేళ నిజంగా నువ్వు నన్ను ప్రేమించి ఉంటే మీ నాన్న నేను కావాలా ఆయన కావాలా అని అడిగినప్పుడు నువ్వు నాతో పాటే వెంట నడిచేదానివి. కానీ నువ్వు అలా నడవలేదు అంటే నీకు నాకంటే ఆస్తి ముఖ్యమని అర్థమైపోయింది. కాబట్టి ఆస్తి నీకు ముఖ్యం, ప్రేమ కాదు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నాను అనుకున్నావు, కానీ ప్రేమించట్లేదు. కాబట్టి నువ్వు ఎక్కువగా ఆలోచించకుండా హ్యాపీగా నీ లైఫ్లో కూడా ఒక అబ్బాయి వస్తాడు, తన్ని చూసి చేసుకో. అంతేకాని నన్ను ఇంకా ఇంకా రామలక్ష్మికి దూరం చెయ్యాలి అని అనుకోవద్దు ప్లీజ్ అని అంటాడు శౌర్య. ఒక్కసారిగా శౌర్య మాటలకి ఇంకలా షాక్లో ఉండిపోతుందనమాట పాపం అస్మిత. సార్, మీరు చెప్పింది నాకు అర్థమైంది. నేను ఎంత తప్పు చేశానో నాకు నిజంగా అర్థమైంది సార్. మిమ్మల్ని రామలక్ష్మిని నేను కలుపుతాను సార్. మీది ఎలాంటి నిజమైన ప్రేమో నాకు ఇప్పుడు అర్థమైంది. ఖచ్చితంగా మీ ఇద్దరిని నేను కలుపుతాను. మిమ్మల్ని నేను ఒక్కటయ్యేలా చేస్తాను. రండి సార్ వెళ్దామని చెప్పి ఇంకా అలా బయలుదేరతారనమాట అస్మిత అండ్ శౌర్య. అప్పుడే ఆద్య కారులో ఇంకా అలా రెడీగా ఉంటుంది. ఇంకా అస్మిత అలా శౌర్యతో ఆద్య వైపు చూస్తూ ఉంటుంది. ఆద్య, ప్లాన్ సక్సెస్ ఆద్య అని అంటాడు శౌర్య. నాకు తెలుసు ఇలా చేస్తే అస్మితకి అర్థమవుతుందని. అస్మిత, ఇప్పటికైనా అర్థం చేసుకో. ఖచ్చితంగా రామలక్ష్మిని శౌర్య సర్ని నువ్వే ఒక్కటి చేయగలవు అని అంటారు. నాకిప్పుడు అర్థమైంది. ఖచ్చితంగా ఖచ్చితంగా నేను మీరు చెప్పినట్టే చేస్తాను అని ఇంకా అస్మిత అయితే అలా మళ్ళీ కారులో కలిసి గుడికైతే బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా ప్రభాస్ వాళ్ళు ఇంకా వెతుకుతూ ఉంటే కరెక్ట్గా ఇంకా మిస్ అయిపోతుంది ఆద్య. ఇదేంట్రా, ఇప్పటి వరకు ఆద్య కనబడింది కదా, ఇప్పుడు లేదేంటి, ఇదేంటి ఆద్య ఇక్కడే కదా ఉండాలి అని చెప్పి ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటారనమాట ఆదిత్య శేషు. అవును సార్, ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలి, ఇప్పుడు లేదేంటి అని చూస్తూ ఉంటాడు. నిన్ను నమ్ముకుంటే ఇంతే, ఛీ, ఆ గుడి దగ్గరే తనని చేయడం, తన్ని కిడ్నాప్ చేయడం మంచిది, అలానే చేద్దామని చెప్పి ఇంకా అలా చెప్తారనమాట. వెంటనే శేషు, సరే సార్ మీ ఇష్టం, చూడండి ఆ గుడికే వెళ్ళుంటుంది, తన్ని వెంటనే ఎత్తుకొచ్చేయండి అని చెప్పి ఇంకా ప్రభాస్ అయితే ఆ మనుషులతో అలా ఇంకా పురమాయిస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా గుడికి రీచ్ అవుతారు శౌర్య, ఆద్య, అస్మిత. ఇంకా అలా పంతులు గారు రాలేదని పంతులు గారిని పిలిపించాలని వెయిట్ చేస్తూ ఉంటారనమాట రఘురామ్. అప్పుడే ఇంకా శౌర్య, అస్మిత వీళ్ళు రావడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు రఘురామ్. రామా ఏంటిది, శౌర్య ఇక్కడికి వస్తున్నారేంటి అని అంటుంది జానకి. అమ్మా నాకు నిజంగా తెలీదమ్మా అని అంటుంది రామా. అత్తయ్య నేను ఒకసారి మాట్లాడేది వినండి ప్లీజ్, నాకు ఒక 2 నిమిషాలు 2 నిమిషాలు అందరూ టైం ఇవ్వండి. రామలక్ష్మి నువ్వు నన్ను అనుమానించావు, అస్మిత వల్లే నన్ను నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు. ఇప్పుడు జరిగిందంతా అందరికీ చెప్పాలి అని అనుకుంటున్నాను. చూడస్మిత, నువ్వు నిజమేంటో తనకి చెప్పు, అర్థమవుతుందా అని అంటారు శౌర్య. అస్మిత, రామలక్ష్మి నిజంగా నేను తప్పు చేశాను, నేను నిజంగా పాపం చేశాను. నీది శౌర్య సర్ది నిజమైన ప్రేమ, స్వచ్ఛమైన ప్రేమ. అలాంటిది నాకున్న టెక్నాలజీతో నేను ఆ ప్రేమ అంతటినీ చాలా చాలా తప్పుగా చేశాను. నేను శౌర్య సార్ని ప్రేమించలేదు, శౌర్య సార్ నన్ను ప్రేమించలేదు. శౌర్య సార్తో అలా వీడియో తీయించింది నేనే. శౌర్య సార్ని ట్రాప్ చేసి నిన్ను అపార్థం చేసుకునేలా, నువ్వు అపార్థంలా చేసుకునేలా ఆ రోజు రూమ్లో అలా క్రియేట్ చేసింది కూడా నేనే. ఇదంతా నీపై గెలవడానికే నేను చేశాను రామలక్ష్మి. కానీ ఇవాళ శౌర్య సార్ నా కళ్ళు తెరిపించారు, నాకు అర్థమయ్యేలా నాకు ప్రాక్టికల్గా చెప్పారు. ఇంకా మిమ్మల్ని విడతీస్తే నాకు పాపం చుట్టుకుంటుందని నాకు అర్థమైంది. నేను చెప్తున్నాను, శౌర్య సార్ చాలా మంచివారు, ఆయన ఎప్పుడూ నీ గురించే ఆలోచిస్తారు. ఇలాంటి నిలువెత్తు బంగారం లాంటి మనిషిని వదులుకుంటే అది చాలా తప్పవుతుంది. నేను ఇన్నాళ్ళు నీపై గెలవడానికే ఇదంతా చేశాను, కానీ నాకు నా తప్పేంటో ఇప్పుడు అర్థమవుతుంది రామలక్ష్మి, నన్ను క్షమించు అని అస్మిత రామలక్ష్మి కాలు పట్టుకుంటుంది. ఒక్కసారిగా ఇంకా రామలక్ష్మి అయితే షాక్ అయిపోతుంది. ఇంకా అలా శ్రీను, రామలక్ష్మి ఇప్పటికైనా అర్థం చేసుకో, నువ్వు ఎంత అపార్థం చేసుకున్నా, ఎంత అవమానించినా, ఎంతలా ఏమన్నా నీ కళ్ళ ముందే తన నిజాయితీని నిరూపించుకోవాలనుకున్నాడు శౌర్య. అలాంటి మంచి వ్యక్తి నీ జీవితంలోకి రావడం నిజంగా నీ అదృష్టం. కాబట్టి నువ్వు శౌర్యని పెళ్లి చేసుకోవడమే కరెక్ట్ మావయ్య అని శ్రీను దగ్గరికి వెళ్తాడు. మావయ్య, నాకంటే రామలక్ష్మిని కరెక్ట్గా చూసుకునేది కేవలం శౌర్య మాత్రమే మావయ్య. ఎందుకంటే శౌర్య బాగా చూసుకుంటాడు. శౌర్యకి నాకు ఆ నమ్మకం ఉంది. మీరు ఈ విషయంలో నా మాట వినండి మావయ్య, ప్లీజ్ మావయ్య అని అంటాడు శ్రీను. ఇంకా పాపం రఘురామ్ అలా చూస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా పెద్ద మనుషులందరూ కూడా, ఏమయ్యా ఇదంతా చూస్తుంటే ఎంత ఈజీగా అర్థమవుతుంది, ఆ అమ్మాయి తప్పు తెలిసేలా చేసి శౌర్య ఇదంతా చేశాడు, అలాంటప్పుడు రామలక్ష్మి శౌర్యకి పెళ్లి చేయడమే కరెక్ట్ అని చెప్పి ఇంకందరూ రామలక్ష్మి శౌర్యకి పెళ్లి చేస్తూ ఉంటారు. ఇంకా రామలక్ష్మి కూడా అలా శౌర్యని హక్ చేసుకొని, thank you sir, thank you so much, మీరు నిజంగా నా కోసం ఇంతలా పడ్డారని, మీరు ఇంతలా నా కోసం ఆరాట పడ్డారని నేను అనుకోలేదు సార్. ఇంకా జీవితంలో ఎప్పటికీ ఎప్పటికీ నేను మిమ్మల్ని వదులుకోను సార్, మిమ్మల్ని నేను అనుమానించను సార్ అని అలా నమస్కరిస్తూ ఉంటుంది రామలక్ష్మి. రామలక్ష్మి, నువ్వు నన్ను అస్మిత వల్ల అపార్థం చేసుకున్నావు, కానీ నీ మనసులో ఎప్పటికీ పుట్టదని నాకు తెలుసు. కాబట్టి నేను నిన్ను ఎప్పటికీ బంగారు బొమ్మలా చూసుకుంటాను అని చాలా హ్యాపీగా చెప్తాడు శౌర్య. ఇంకా అలా వెంటనే పంతులు గారిని తీసుకొస్తాడనమాట శివరాం. ఇంకా పంతులు గారితో, పంతులు గారు, పెళ్లి కొడుకు శౌర్య, పెళ్లి కూతురు రామలక్ష్మికి పెళ్లి జరిపించండి అని అంటారు రఘురాం. ఇంకందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మండపం అంతా కలకల్లాడుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా శ్రీను హ్యాపీగా ఆద్య దగ్గరికి వస్తాడు. ఆద్య అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఆద్య ఆద్య అని చెప్పి వెనకాల వెళ్తూ ఉంటాడు. ఇంకా కరెక్ట్గా రేయ్ ఆద్య పక్కన శ్రీను పక్కన ఉన్నది ఆద్య, గుర్తుపెట్టుకోండి అని చెప్పి ఇంకా అలా ఆద్యకి ముసుగు వేసేబోయి ఇంకా అస్మితకు ముసుగు వేసేస్తారనమాట ప్రభాస్. ఇంకా వెంటనే అస్మితను తీసుకువెళ్ళిపోయి అలా ఆదిత్యకి అప్పచెప్తాడు ప్రభాస్. ఆదిత్య అస్మితనే నిజమైన ఆద్య అనుకొని తన మెడలో తాళి కడతాడు. ఆద్య ఆగాద్య, ఇప్పుడు ఎలాగో శౌర్య రామలక్ష్మి పెళ్లి జరుగుతుంది, ఇంకా మన పెళ్లి కూడా చేసేసుకుందాం ఆద్య అని అంటాడు శ్రీను. షటప్ శ్రీను, ఏంటి నువ్వు మాట్లాడేది? అయినా నేను నీపై ఇంకా కోపంగానే ఉన్నాను. చూడు శ్రీను, నువ్వు మా నాన్నని చంపాలనుకున్నావు, ఆ విషయాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను శ్రీను అని అంటుంది ఆద్య. దేవుడా, ఎలా నేను ఎలా తనకి నిరూపించుకుంటాను? దేవుడా, నువ్వే నాకు ఎలా అయినా ఈ దారి చూపించు స్వామి అని మనస్ఫూర్తిగా కోరుకుంటాడనమాట పాపం శ్రీను. కరెక్ట్గా అదే టైంకి ఇంకా పోలీసులు అయితే పెళ్ళికి వస్తారు. ఇంక అందరి సమక్షంలో చక్కగా అందరి ఆశీర్వాదంతో రామలక్ష్మి మెడలో తాళి కడతాడనమాట శౌర్య. ఇంకా శౌర్య ఎంతో హ్యాపీగా అందరూ అక్షింతలు వేస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా ఇంకా పోలీసులు ఎంటర్ అవుతారు. పోలీసులను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట రఘురామ్.
ఏంటి సార్ ఇలా వచ్చారు అని అడుగుతారు. సార్, మీరు కిషోర్ గారిని వెతకమని చెప్పి ఒక ఇంపార్టెంట్ క్లూ ఇచ్చారు కదా, మేము దాన్ని బట్టే కొన్ని విషయాలను తెలుసుకున్నాం సార్ అని అంటారు. అవునా, ఏంటి సార్ అవి అని అడుగుతారు రఘురామ్. కిషోర్ గారిని నదిలోకి తోసి చంపాలని హత్యా ప్రయత్నం చేసింది ఎవరో కాదు, ఆదిత్య అండ్ శేషు అనే వ్యక్తి అని ఇంకా తన ఫోన్లో ఉన్న వీడియోని చూపిస్తారనమాట. అలా ఇంకా ఎస్ఐ ఒక్కసారిగా ఎస్ఐ చూసిన వీడియో చూసి ఆద్య అలా ఇంకా షాక్లో ఉండిపోతుంది. ఏంటిది అని అంటుంది. అవును మేడం, మేము కరెక్ట్గా పెళ్ళికి వస్తూ ఉంటే అక్కడ ప్రభాస్ అనే వ్యక్తి కనబడ్డాడు. వాడు ఈ వీడియో చూసుకుంటూ చాలా హ్యాపీగా వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడాడు. అది మేము విన్నాం. వాడిని నాలుగు మా స్టైల్లో ఇంట్రోగేట్ చేస్తే వాడే నిజం మొత్తం కక్కాడు. కావాలంటే ఈ వీడియో చూడండి అని చెప్పి ఇంకా వీడియో చూపిస్తారు. ఒక్కసారిగా ఆద్య షాక్ అయిపోతుంది. ఇంకా శ్రీను అలా ఆద్య దగ్గరికి వచ్చి, ఆద్య ఇప్పటికైనా నమ్ముతావా నేను ఏ తప్పు చేయలేదని? ఇప్పటికైనా నమ్ముతావా ఆద్య? ఆద్య ఇప్పుడు నేనంటే ఏంటో నీకు అర్థమైందా అని అంటారు. రఘురాం పాపం ఆద్య చేపట్టుకొని, అమ్మ ఆద్య, చిన్నప్పటి నుండి నేను శ్రీనుని పెంచాను. రామలక్ష్మిని ఎలా చూసుకున్నానో శ్రీనుని కూడా అలాగే చూసుకున్నాను. అలాంటి శ్రీనుపై నాకు నమ్మకం ఉంది ఆద్య. శ్రీను ఎలాంటి తప్పు చేయడని ఎవరు చెప్పినా చెప్పకపోయినా మనస్ఫూర్తిగా నేను నమ్మాను. ఇప్పుడు వాడి తప్పు లేదని ఆ దేవుడే ఈ పెళ్లి మండపంలో నిరూపించేలా చేశారు. అలాంటప్పుడు ఈ విషయంలో నువ్వు ఇంకా వెనకడుగు వేయడం కరెక్ట్ కాదమ్మా. అన్ని విధాలుగా నీకు శ్రీనునే సరైన వ్యక్తి అని అంటారు. పాపం అలా ఇంకా ఆద్య ఆలోచిస్తూ ఉంటుంది. ఏమ్మా ఆద్య, ఇప్పటికైనా సీనయ్యని చేసుకోవడానికి నువ్వు ఒప్పుకుంటావా అని అడుగుతారు జానకి. ఓకే అని తల ఊపుతుంది ఆద్య. ఇంకా శ్రీను చాలా హ్యాపీగా ఉంటాడు. అలా ఇంకా శ్రీను ఆద్యల పెళ్లి కూడా హ్యాపీగా జరిపించేస్తారు రఘురామ్ అండ్ జానకి. ఇంకా అలా ఒకే పందిట్లో రామలక్ష్మి శౌర్యకి అండ్ ఆద్య శ్రీనుకి పెళ్లి జరుగుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.